కాస్త సహాయం చేయాలని వాడు కోరుకుంటాడు.
ఈసారి జగను తనే మొత్తం ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తన ఇమేజ్ తోటే గెలవాలనే ఒక ఉద్దేశంతో ఎన్నికల్లోకి వెళ్ళినట్టు మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున ఎమ్మెల్యే క్యాండిడేట్స్ని మార్చడం కానీ, మిగిలిన విషయాల్లో కానీ, ఎవరిని అడిగినా, సీనియర్ లీడర్స్ని అడిగినా చివరి క్షణంలో మీరు ఇలాగ వచ్చారు ఏంటని అడిగితే మాకు మేము పోటీ చేయడం కాదు, జగన్ ఫోటో చూసే మాకు ఓటేస్తారు అనే ఒక ఉద్దేశంతో వాళ్ళు ఎన్నికల్లోకి వెళ్ళినట్టు తెలుస్తుంది. అసలు అది ఏ రకంగా పనిచేస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు చాలదు కాబట్టి చంద్రబాబు నాయుడు తోడు తెచ్చుకున్నాడు, కానీ ఎసెన్షియల్గా చంద్రబాబు వర్సెస్ జగనే కదా ఈ పోటీ గతసారి కానీ ఈసారి మూడు సార్ల నుంచి కూడా. ఈసారి ఏంటంటే ముఖ్యమంత్రి స్థానంలో నూట యాభై స్థానాలతో చాలా శక్తివంతంగా ఉన్నారు కాబట్టి ఆయనే సరిపోతాడు. ఇంకోటి జరగదు, ప్రాంతీయ పార్టీల్లో సింగిల్ లీడరు సింగిల్ ఫ్యామిలీ. ఇందులో వేరే అది నితీష్ కుమారా, అది లాలూ ప్రసాద్ యాదవా, అది ఆయన ఎవరు ములాయం సింగ్ యాదవా, మమతా బెనర్జీనా, జయలలిత, స్టాలినా తప్ప నీకు వేరే కేసీఆర్.
జగన్ గారు ఐప్యాక్ టీంతో మాట్లాడుతూ నూట యాభై ఒక్క స్థానాలు దాటుతుంది ఈసారి అంటున్నారు. అంటే అంత ల్యాండ్ స్లైడ్ విక్టరీ వచ్చినప్పుడు మీరు చెప్పారు జగన్ మీద ఒక ఇంప్రెషన్ అనేది లేకుండా ఆయన ఫస్ట్ టైం ఆ సింపతి తోటి గెలుచుకొచ్చారు. కానీ ఇప్పుడు ఈసారి ఒక వ్యతిరేకత అనేది కొంత ఉన్నప్పటికీ కూడా అన్ని సీట్లు సాధించడం సాధ్యమేనా?
నాకు మిత్రుడు పంపించిన, we are confident about the outcome, one forty plus is what I'm thinking, don't be surprised if the numbers go even higher, numbers are higher and get past the current number. అంటే వన్ ఫిఫ్టీ వన్ దాటి కూడా వెళ్ళినా మీరేమో అని అనేవాళ్ళు ఉన్నారు వైసీపీలో. కాదు తొంభై ఐదు నూట పది లేదా నూట ఐదు మధ్యలో రావచ్చు, తొంభై ఐదు నూట పది నూట పది అనేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు వైసీపీలో. అయితే జగన్ ఎందుకు అలా అన్నాడు? రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, ఇప్పుడు వాళ్ళకి నూట యాభై ఉన్నాయి. నూట యాభై అనే సంఖ్య మనకు అసాధారణంగా కనిపిస్తుంది, కానీ వైసీపీకి అది ఎగ్జిస్టింగ్ నెంబరు.
అవును
నూట యాభై స్థానాలు వస్తే స్టేటస్ కో ఉన్నట్లు లెక్క, మిగిలినవన్నీ తగ్గుదలే.
అవును
అందుకనే why not one seventy five అని కూడా ఎందుకన్నారు? They should be higher than one fifty. So Jagan నిన్న చెప్పినప్పుడు ఒక లీడర్ అనివార్యంగా మనవి మనకు ఉంటాయి, మన స్టేటస్ కో ఉంటుంది, ఏం తగ్గదని చెప్పడానికి. రెండో ముఖ్యమైన కారణం, రాష్ట్రంలో ఎక్కడ చూసినా దాడులు ఇవన్నీ జరిగి అంతా అంతా ఎన్డీఏ వచ్చేస్తుంది ఇంకా అయిపోతుంది అని అంటున్నప్పుడు ఆయన విదేశాలకు వెళ్ళబోయే ముందు వీళ్ళకు ఒక మోరల్ బూస్టప్ అది చేయడానికి ఈ రెండు కారణాలు.
అవును మోరల్గా
మూడవది, ప్రశాంత్ కిషోర్ను తిప్పికొట్టాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. ప్రశాంత్ కిషోర్ ఆయనతో పనిచేసి ఏ కారణాలలో విడిపోయినా సరిగ్గా ఎన్నికలకు ముందు రోజు వచ్చి ఘోరంగా మామూలుగా మీరు కూడా చేయరు కదా, ఎవరన్నా ఎవరితోనో ఫ్రెండ్తో మనం విడిపోతే కూడా అలాగే ఏదో శుభకార్యం జరుగుతుందిలే, ఇది అయిపోని లేకపోతే ఈ పని అయిపోని అనుకుంటాం. కానీ పని కట్టుకుని అంటే ఒక మిషన్ మీద వచ్చాడు ఆయన. సో రేపు ఏం జరుగుతుంది అనేది వేరే విషయం. అది ప్రశాంత్ కిషోర్కు గతసారే తెలీదు నూట యాభై వస్తుందని.
నూట యాభై వస్తాయని నాకు తెలుసు, అప్పుడు నూట యాభై వస్తాయని వీళ్ళు అంటుండేవాళ్ళు. అప్పుడు కూడా నేను నమ్మలేదు, ఒక డాక్టర్ ఉన్నాడు ఇక్కడ లేదు కాబట్టి మా బల నేను వినిపించా కదా, ఈయనేమే వేరే వాళ్ళు ఎవరో పంపించింది.
అవును
అందువల్ల ఆ క్యాంపులో ఇప్పటికి కూడా నూట యాభై, నూట ఇరవై, వంద, తొంభై ఐదు, వంద, మూడు మూడు లెక్కలు ఉన్నాయి.
అవును.
ఇందులో ఏం జరుగుతుంది అనేది మనం have to say.
మీ Analysis ప్రకారం ఆ నూట యాభై ఒకటి టచ్ అవ్వడం అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో సాధ్యమే?
నూట యాభై కాదు, జరగదు అది, నూట యాభై జరగదు, జరగదు అని ఆయనకు కూడా తెలుసు. బట్ పొలిటికల్లీ ఆయన ఒక స్టేట్మెంటు ప్రత్యర్థులను అదరగొట్టడానికి అది ఇచ్చారు. కానీ నమ్ముతున్నారు ఆ పార్టీలో కొంతమంది. ఇప్పుడు అంతే కదా, నాయకులు అది ఒక ఒక దశ వచ్చాక ఆరా అంత చెప్పు కూడా మొదలు పెడతారు, అంతేగాని నేను నేను అనుకోవట్లేదు.
అంటే ఎలా సార్, నా చివరిగా నేను అడుగుతున్నా, ఆ రకమైన కాన్ఫిడెన్స్ తోటి ఆయన ఎలాగ ఉండగలుగుతున్నారు?
నేను
ఎందుకంటే ఒకవైపు మీరే అన్నారు ప్రభుత్వ ఉద్యోగుల వ్యతిరేకత, టీచర్స్ వ్యతిరేకత, చాలా సెక్షన్స్ ఆఫ్ పీపుల్ వ్యతిరేకత ఉందని ఒక వాదన వినిపిస్తున్నప్పుడు మళ్ళీ అన్ని సీట్లు సాధించగలుగుతాం అనే నమ్మకం.
జనాభాలో అత్యధిక వర్గాలు అంటే సాలిడ్గా నేను పలానా పనులు చేశాను, ఆ సెక్షన్స్ నాతో ఉన్నారు అనేది ఒక నమ్మకం ఆయనకు. ఇంకా రెండోది, మీరు ఎప్పుడు కథలో హీరో విలను, విలన్ అంటే నేను విలన్ అంటే దుష్టుడు అని కాదు, నాయకుడు ప్రతి నాయకుడు, leader of the opposition is equally respectable.
అవునా అవునా
So నాయకుడి మీద నమ్మకం ఉందా లేదా, నాయకుడు వస్తాడా లేదా అన్నది ప్రతి నాయకుడి మీద ఎంత నమ్మకం ఉంది అన్న దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఎన్టీఆర్ లాగా కృష్ణుడు దుర్యోధనుడు రెండు ఆయన అయితే వేరే విషయం. నేను ఇందులో ఎవరు మంచి చెడ్డ నేను చెప్పడం లేదు, అది నా పని కాదు. కానీ జగన్ అంత జనాదరణతో నూట యాభై స్థానాలతో గెలుచుకున్న మనిషిని రాజకీయంగా విమర్శించవచ్చు, ఇంకోటి చేయొచ్చు. కానీ అసలు ఆడు మనిషే కాదు, సైకో, రాక్షసుడు, ఈ పద్ధతి అంటే మమ్మల్ని అనలేదా అంటే చివరికి ఈ రాష్ట్రానికి పట్టిన దుర్గతి అది. జగన్నాసురుడు నారాసురుడు తప్ప నరమానవులు ఎవరు లేకుండా పోయారు. సో ప్రజలు ఇప్పుడు రాజకీయాల్లో నరం, మీరు మా నాయకులు, మేము ఇద్దరిని కూడా గౌరవిస్తాము అని చెప్తారు.
జాతీయ స్థాయిలో చూస్తే మోడీకి సీట్లు తగ్గుతాయి అంటే బీజేపీకి ముఖ్యంగా పోయినసారి వచ్చి అబ్సల్యూట్ మెజార్టీ తోటి వాళ్ళు ప్రభుత్వాన్ని ఫామ్ చేశారు. కానీ ఈసారి కొన్ని సీట్లు తగ్గుతాయి నార్త్ ఇండియాలో. ఇప్పుడు సౌత్ ఇండియాలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలుస్తారో వాళ్ళు కీలక పాత్ర పోషించబోతున్నారో అని ఒక వాదన వినిపిస్తుంది.
అదే కూడా మీరు చూస్తే కనుక బీజేపీలో చాలామంది సీనియర్ నాయకులు, కీలక నాయకులు పెదవి విరిచారు ఎన్డీఏతో పొత్తు. పురంధేశ్వరి, ఆమె చుట్టా సుజనా చౌదరి, సీఎం రమేష్ ఇలాంటి వాళ్ళు కొద్దిమంది తప్ప. కానీ వాళ్ళు ఇప్పుడు ఎన్డీఏకి అవకాశాలు ఉన్నాయి ఇలా మాట్లాడుతున్నారు. ఎందుకంటే జాతీయ స్థాయిలో రిజల్ట్ వచ్చే వరకు బీజేపీ శిబిరం బలంగా ఉండాలనేది వాళ్ళ కోరిక. రెండవది, ఓట్ల శాతం ఎంత వస్తుంది, కౌంటింగ్ ఎలా జరుగుతుంది, శాంతి భద్రతలు. జేడీ లక్ష్మణ్ అయితే కనుక అసలు గవర్నర్ జోక్యం చేసుకోవాలి, రాష్ట్రపతి పాలన ఈ పద్ధతిలో కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. కౌంటింగ్ రోజు పెట్టెలు లేపేస్తారు, పేల్చేస్తారని తెలుగుదేశం చెప్తుంది. ఇవన్నీ అఫీషియల్ అండి, ఇవన్నీ అఫీషియల్ నేను చెప్తుంది.
అవును అవును అవును
శాంతి భద్రతలకు సంబంధించి ఒక కలెక్టర్ను నలుగురు డిఎస్పీ ఎస్పీలను మార్చారు.
అవును, ఎప్పుడు ఎప్పుడు జరగలేదు.
అంటే మీరు మార్చి మేము వద్దంటే కూడా మీరు మార్చారు, మీరు మార్చినప్పుడు గొడవలు జరిగాయని వైసీపీ ఆరోపిస్తుంది. కాబట్టి అనేక విధాల ఉద్రిక్తత పోస్ట్ పోల్గా కూడా కొనసాగుతుంది. ఇప్పుడు సినిమా అయిపోయింది, అదే సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, సినిమా అయిపోయిన తర్వాత కూడా హాల్లో కూర్చుంటే ఏం బాగుంటుంది అంటాడు బ్రహ్మానందం చంద్రమోహన్తో. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎట్లా ఉందంటే క్లైమాక్స్ అయిపోయిన తర్వాత కూడా కార్లు పైకి లేస్తున్నాయి, డౌన్ డౌన్ తుపాకులు పేలుతున్నాయి, మీ పాయింట్ బ్లాంక్ లాగా. ఇక అలాగే ఇంకా ఈ టెంపో కొనసాగించాలని కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. అదే అదైతే జరగదు, కానీ జాతీయ స్థాయిలో ఉంది మోదీకి. నిన్న ఆయన ఒక మాట చెప్పాడు ఇంటర్వ్యూలో, నాలుగు వందలు నేను ఎప్పుడు అనలేదు, ప్రజలంటే దాన్ని నేను అన్నానంటే హీజ్ ఆల్రెడీ టేకన్ బ్యాక్. వాళ్ళకు ఉత్తరాదిలో తగ్గినప్పుడు దక్షిణాదిలో ఎక్కడ రావాలి? కర్ణాటకలో తగ్గిపోతాయి. గతసారి ఇరవై నాలుగు వచ్చాయి, ఇరవై ఐదు వచ్చాయి ఇండిపెండెంట్తో కలిసి, ఇప్పుడు రావు.
అవును,
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒకటి రెండు ఏమైనా వస్తాయేమో, తెలంగాణలో ఒక ఎనిమిదో తొమ్మిదో పది అంటున్నారు, వస్తాయేమో. వీటి మీద వాళ్ళు ఆశ పెట్టుకున్నారు.
కానీ ఆంధ్రాలో ఎవరు గెలిచినా వాళ్ళు బీజేపీకి సపోర్ట్ చేస్తారని ఒక వాదన వినిపిస్తుంది.
చెప్పే కదా రెండు చేతుల సిద్ధాంతం, రెండు చేతులు ఇటు ఇటు అంటే there on record. మనము ఈ వ్యక్తిగత విషయాలు చిన్న చిన్నవి, వాటి తిట్లు, లేదా నాగబాబు ఏం ట్వీట్ పెట్టాడు, ఇట్లాంటివి సరిపోయాయి. కానీ మనకు ఇద్దరు కూడా ఒక్క విషయం చెప్పారు, చంద్రబాబు జగన్ ఏకీభవించిన విషయం ఒకటి ఉంది. రాహుల్ గాంధీ కంటే నరేంద్ర మోదీ మంచి నాయకుడు, మేము ఎప్పుడు కూడా మోదీ ని మేమేం అనలేదు. జగన్కు పర్సనల్గానే కాంగ్రెస్తో తగదా, ఆయన బయటకు వచ్చింది కాంగ్రెస్ నుంచి. చంద్రబాబు నాయుడు మోదీని మెప్పించి ఆయన ప్రసన్నం చేసుకోవడం కోసం మోడీ విజన్, మోదీ మోదీ అని ఆయన పూర్తిగా ఉన్నాడు. కాబట్టి ఇద్దరూ రెడీగా ఉన్నారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు కేంద్రంలో హంగ్ పార్లమెంట్ రావాలి, మన మీద ఆధారపడాలి అంటున్నారు. దాని అర్థం ఏంటి? బలపరుస్తామనే కదా. సో కేంద్రంలో హంగ్ వస్తే రాకపోయినా ఇద్దరు కూడా బలపరుస్తారు. కాబట్టి ఉండవల్లి అరుణ్ కుమార్ ఎప్పుడు అంటుంటాడు కదా, బీజేపీకి చాలా ఎక్కువ సీట్లు ఆంధ్రప్రదేశ్లోనే, ఇరవై ఐదు వాళ్ళకే ఇక్కడ ఆయన ఒక జోక్ వేస్తూ ఉంటాడు. అది నిజం, ఆ జోక్ కాదు, అది స్ట్రోక్. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఒక క్రూయల్ స్ట్రోక్ అది.
ఓకే రవి గారు, thank you. ఈ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి పాయింట్ బ్లాంక్ ఛానల్కి వచ్చి మళ్ళీ మీరు విశ్లేషణ చేయాలని కోరుకుంటున్నాను.
Thank you thank you thank you.
ఇది ఈ రోజు పాయింట్ బ్లాంక్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి పాయింట్ బ్లాంక్ టీవీ.